అందరికీ నమస్తే. Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ సంతోషి. హిందువులు జరుపుకునే పండుగలలో maha shivaratri కూడా ఒకటి. maha shivaratri కోసం ఎంతగానో ఎదురుచూసిన భక్తులు ఇక ఈ రోజున ఎంతోమంది భక్తులు ఉపవాసం పాటిస్తుంటారు. రాత్రంతా జాగారం చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అయితే ఉపవాసం ఉండేవాళ్ళు రోజంతా యాక్టివ్గా ఉండటానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే నీరసం ఇబ్బంది పెడుతుంది. ఆ జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం. మానసికంగా సిద్ధం కావాలి. శివరాత్రికి ఉపవాసం ఉండేవారు ముందుగా చేయాల్సిన పని మానసికంగా సిద్ధంగా ఉండాలి. అలాగే ఒత్తిడి, ఆందోళన కలిగించే విషయాల గురించి పట్టించుకోకుండా ఉండాలి. మీ ఇష్టదైవం సేవలో రోజంతా గడపబోతున్నామనే సానుకూల దృక్పథం పెంచుకుంటే మనసుకు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ఉపవాసం ఉండేవారు అలసటను దూరం చేసుకోవడానికి కనీసం రోజు మొత్తంలో ఎనిమిది గ్లాసుల నీటిని తాగాలి. దీనివల్ల మీరు రోజంతా చురుకుగా ఉంటారని నిపుణులు చెబుతున్నారు. నీటిని తాగడం వల్ల ఆకలి కాకుండా కూడా ఉంటుంది. ఉపవాసం చేసేవారు శారీరక శ్రమ కలిగే పనులు చేయకుండా ఉండడం మంచిది. ఒకవేళ మీరు డెస్క్ వర్క్ చేస్తుంటే మీ పనిని ఈజీగా చేసుకోవచ్చు. శివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ రోజున ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, భక్తి పాటలు వినడం, యోగా చేయడం వంటివి చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. జ్యూస్ తాగాలి. గర్భిణులు, డయాబెటీస్, జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఉపవాసం ఉంటే వారు మరికొన్ని జాగ్రత్తలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇలాంటి వారు అలసటకు గురికాకుండా ఉండటానికి రెండు మూడు గంటలకు ఒకసారి పాలు, పండ్లు రసాలు, హెర్బల్ టీ, పెరుగు, మజ్జిగ వంటి వాటిని తీసుకోవాలని సూచిస్తున్నారు. దీనివల్ల వారికి నీరసం రాకుండా ఉంటుందని చెబుతున్నారు. ఉపవాసం ఉండే సమయంలో బాగా ఆకలిగా ఉంటే అరటిపండు, బొప్పాయి, పుచ్చకాయ వంటి పండ్లను తినాలని నిపుణులు సూచిస్తున్నారు. ఉపవాసం విరమించే సమయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉపవాసం ఉన్నవారు ఉపవాసాన్ని విరమించే సమయంలోనూ కొన్ని పద్ధతులు పాటించాలి. వెంటనే అన్నం తినడం మంచిది కాదు. మొదట ఏదైనా పండ్ల జ్యూస్ తాగాలి. ఆ తరువాత ఏవైనా ఫ్రూట్స్ లేదా లైట్గా ఉండే ఆహారం తినాలని సూచిస్తున్నారు. ఆహారంలో ఫైబర్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉండే ఫుడ్ తీసుకుంటే మంచిదని చెబుతున్నారు.